సో ఇక్కడ థింగ్ ఏంటంటే భవి పోయింది. భవి పోయినందుకు Pandu వల్లనే పోయింది. Ravan గారిని ఇక mouni అయితే నేను బయటికి పంపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే వాళ్ళు మొన్న చీర చేయడం కానీ ఇక్కడ ఉన్న గాసిప్స్ అన్ని వాళ్ళు అక్కడ చెప్పడం కానీ చాలా తప్పు చేసేస్తారు. భవి ఎందుకు పోయింది? పండగ వల్ల పోయింది, సరేనా? పండగ వల్ల పోయింది అంటే ఎందుకు పోయింది? ఆ రోజు కొట్టినందుకు పోయింది. ఆ రోజు ఎందుకు కొట్టింది? వీడు చీర ఇచ్చినాడు. చెప్పు.
నువ్వు చీరిచ్చినావు, వాళ్ళు కొట్లాడుకున్నారు, నీ వల్ల ఇంత పెద్దగా అయింది, వీడికి వెళ్ళిపోయినా అని చెప్పి అన్న తిట్టుకుని పంపిస్తుంది.
నువ్వు రా, నీకు వచ్చి మాట్లాడి తీసుకోవాలి. తమ్ముడు అంత ప్రేమ ఉంటే బ్యాగ్ తెచ్చుకో. ఇట్రా ఇట్రా.
బై కోసం కొట్లాడుతుండు.
ఏ అవ్వాలి రావాలి, ఇట్రా. నీ బ్యాగ్ తీసుకో,
ఒరే ఏంట్రా మనశ్శాంతి లేదురా నీ వల్ల. ఇంత తీసుకోపోతా వదిలే, ఆ పిల్ల చేయి వదిలి పద.
తీసుకెళ్ళిపో. కొడతా కొడతా,
కొట్టలే.
నవ్వుతున్నావేంట్రా నువ్వు?
నేను కొడతా. నువ్వేంది ఆపుతావా?
నువ్వు ఆ ముండని చూసి వీళ్ళని ఏమన్నా అన్నావు అనుకో రప్ప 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 దెంగుతా.
సరే సరే సరే.
Girl is flying with another boy, you don't know that.
You were నీలాగా కాదు నేను.
నాలాగా నాలాగేంట్రా, నాలాగా దా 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 ఇట్రా.
పీకదాని అన్నాడు తెలుసా మొన్న కరీమల.
ఎప్పుడు వేసినా చెయ్యి? ఎప్పుడు వేసినా?
గొంతు పట్టుకున్నావు.
మంచి భవికి కాల్ చేసి సారీ, తప్పు
ఏ పూకుల ముండదాంది, పెద్ద పూకుది. నేను దానికి సారీ చెప్తా.
బూతులు మాట్లాడకు Pandu, ఇట్రా.
రే రండ్రా.
సో గైస్, నేను పండుగ చెప్పా, భవి నీ వల్లనే పోయింది. మీరు రికార్డింగ్ కూడా వినే ఉంటారు, రికార్డింగ్ మళ్ళీ ప్లే చేస్తా ఒకసారి వినుండ్రి. సో ఇక్కడ థింగ్ ఏంటంటే భవి పోయింది. భవి పోయినందుకు Pandu వల్లనే పోయింది. సో Pandu వల్లే పోయినందుకు నేను పండుని భవికి ఫోన్ చేసి చెప్పమన్నా, అయ్యో ఇట్లా రాయే అని చెప్పేసి. Pandu అయితే యాటిట్యూడ్ కదా మేడంకి, చెప్తలేదు, నాకు ఏమవుతుందో తెలియదు. సో ఇప్పుడు నేనైతే తప్పు చేస్తున్నా, అది తప్పు ఒప్పు మీరు ఏమంటారో నాకు తెలియదు, ఎందుకంటే నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. సో Ravan గారిని అడుగుతా, Ravan గారిని ఇక mouni అయితే నేను బయటికి పంపిద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే వాళ్ళు మొన్న చీర చేయడం కానీ ఇక్కడ ఉన్న గాసిప్స్ అన్ని వాళ్ళు అక్కడ చెప్పడం కానీ చాలా తప్పు చేసేస్తారు.
సో నాకు నచ్చుతలేదు. సో ఒకవేళ వాళ్ళకి భయం అయితే భయం అనేది చూపిస్తా. ఎలా అంటే లైక్ ఇగో Ravan నువ్వు Pandu ఫోన్ చేసి నువ్వు ఇట్లా వెళ్తున్నావు, నువ్వు భవికి ఫోన్ చేసి చెప్పక్క అని చెప్పి చెప్పమని నీకు ఇదంతా స్టోరీ ఓకేనా. కావాలనే చేస్తున్నా వాళ్ళని భయపట్టి నీకునే. ఎందుకంటే వీళ్ళు గిట్ట భయపడుతూ Pandu ఫోన్ చేసిరనుకో, Pandu అప్పుడు రెస్పాండ్ అయ్యి భవికి ఫోన్ చేసి భవి వస్తుంది. సో తప్పు, ఒక ఆడపిల్లని అలా పంపించడం తప్పు. ఎట్లా నా మడదలు అది అర్థమవుతుందా? పెళ్ళయిందో పెళ్ళవ్వాలేదో అంత స్టోరీ పక్కన పెడితే ఫస్ట్ థింగ్ అది మడదలు. అరే Ravan రా, నీ బ్యాగులు లే, తోడలు వాళ్ళు ఇంకా నవ్వుతున్నావు.
కోపంతో ఉంటున్నావు ఎందుకన్నా ఈ మధ్య మళ్ళా?
కోపం కాదు కానీ మీరు అయిపోయింది రా. రే ఓ భవి పోయిందిరా. భవి ఎందుకు పోయింది? పండగ వల్ల పోయింది, సరేనా? పండగ వల్ల పోయింది అంటే ఎందుకు పోయింది? ఆ రోజు కొట్టినందుకు పోయింది. ఆ రోజు ఎందుకు కొట్టింది? వీడు చీర ఇచ్చినాడు. ఇచ్చినా లేదా? తప్పగా నోరులేదే తప్పేగా.
తప్పే అన్నా.
ఇప్పుడు ఆ చీర ఇచ్చినందుకు కొట్లాడారు.
చిన్న చీర కదా నాది, మళ్ళా కొనొచ్చు కదా.
నేను చీర ఇచ్చినందుకు కొట్లాడారు. కొట్లాడినందుకు భవికి బాధ మజాకాడుతుంది రా, ఏదో చేసుకుంటూ యాక్టింగ్ తింటున్నావు ఎందుకు?
నేనేం చేస్తున్నా చెప్పు పట్టుకున్నా.
ఆ పక్కన దిగు, మాట్లాడుతుంటే ఇచ్చి ఇచ్చి నోట్లో పెట్టుకుంటా అంటితే తర్వాత పెట్టు కాడ ఎరుపుకున్నా మాట్లాడుతుంది.
ఇది దీనికి అంటే తీస్తున్నాను చెప్పు. నేను అట్లా అన్నాను అన్నా, నేను నువ్వు ఇంకా సీరియస్ ఎందుకు అవుతున్నావు?
మళ్ళీ లేకపోతే ఆ నోట్లో పెట్టుకుని యాక్టింగ్ చేస్తున్నావు
ఈ మధ్య చాలా కోపంతో
నేను అప్పటి నుంచి పెట్టినాను,
కోపం కాదు ఉంటదే, భవి అక్క కోసం కాదు.
ఉంటున్నావు అన్న భవ్య అక్క కోసం. నిన్న మొన్న వచ్చిన భవ్య మళ్ళా
మీరు నా అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి? వాళ్ళు అడగని చీర ఇచ్చిర్రు. ఇప్పుడు మన మనిషి ఒక మనిషి మన దగ్గరకు వచ్చింది, ఆ మనిషి మనం మంచిగా చూసుకోలేదా? వీళ్ళు ఈమె చీర పోయి అడిగడం, వీళ్ళు పోయి ఆడపిల్లని కొట్టుడు, ఆడపిల్ల కొట్టడానికి ఆ పిల్ల వెళ్ళిపోవడం, వీళ్ళు ఈమె చీర పోయి అడిగడం, వీళ్ళు పోయి ఆడపిల్లని కొట్టుడు, ఆడపిల్ల అబ్బా ఇట్లా యాక్టింగ్ తెంగద్దు.
ఎవరు కొట్టిరు భవ్య అక్కని?
చాలా సీరియస్ అవుతుంది ఈ విషయంలో.
మళ్ళీ ఎవరు కొట్టి నాకేం తెలుసు అన్న?
తెలియదా నీకు? నిజం చెప్పురా.
నాకు తెలియదంటే ఎవరు కొట్టినారు
భవిని ఎవరు కొట్టినా తెలియదా? ఇప్పుడు
తెలియదు
నీకు తెలుసా?
కాదు, చీరిచ్చినావు నువ్వు, ఆ రోజు రాత్రి కొట్టినా నీకు తెలియదా?
కదా.
తెలియదు నాకు.
బాబా అర్జున్ మించిపోతురు.
అన్న సరే అన్న, నేను అబద్ధం ఆడతా, నీకు తెలిసేమో. ఎవరు ఎవరిని కొట్టినారు అడుగు.
అర్జున్ వాడికి అసలు వాడికి సంబంధం వదిలేసి చీరిచ్చిందే నువ్వు.
అంటే ఇప్పుడు
చీరిచ్చి నేను వచ్చేసిన తర్వాత
అన్న ఇప్పుడు
ఆ రోజు వచ్చి నేను అడిగినా కదా వీడియోలా అడగలే.
ఎవరు కొట్టుకున్నారు నాకు తెలియదు.
కరీం భాయ్ వచ్చి చీర ఎందుకు
ఇచ్చినందుకు నన్ను కొట్టిండు, మీరెవరు కొట్లాడినా?
ఇచ్చినందుకు కొట్టిరు కదా, నువ్వు చీర ఇచ్చినందుకే ఆ చీర వాడు గొడవై ఆ చీరతో ఫైటింగ్ చేసి ఆ Pandu సహా
ఆ 200 చీరల కోసం గొడవ పడడం, ఇంకా అది చేయడము, ఇంకా అదొక్కటే ఉంది మాకు. ఇంకా
ఆ చీర గురించి పెద్ద స్టోరీ అయిపోయింది కానీ వదలొద్దు.
కోపంతో పోయినట్టుంది, వస్తుందేమన్నా.
నువ్వు ఇచ్చిన బోర్డు అన్ని గిఫ్ట్లు ఉన్నాయి అన్న మాకు.
ఫస్ట్ మీ పండగ ఫోన్ చేయి, మీ పండగ ఫోన్ చేయి. మీ పండగ ఫోన్ చేసి అంచనా పంపించేస్తున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, ఇట్లా ఇట్లా అక్క నేను మీ దగ్గర ఉంటా ఇది అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళగొట్టేస్తున్నాడు భవి కోసం. నువ్వు భవ్యక నేను కొట్టినావు అక్క అని చెప్పి మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు మీ అక్క రావాలి, ఫోన్ పట్టుకోయింది. నువ్వు అది పక్కన యాక్టింగ్లు చేస్తారు, యాక్టింగ్లు.
యాక్టింగ్.
మాట్లాడు, ఆవాజ్ రాదు, మాట్లాడు మాట్లాడు.
హలో, నేను కూడా ఫోన్ కట్ చేస్తాను. ఫోన్ కట్ చేస్తాను.
నవ్వుతున్నావేంది? మజాక్ అనుకుంటావా?
Ravan ముఖం చూస్తే నవ్వు.
గౌరవ వాళ్ళు యాక్టింగ్ నవ్వుతే చెంపలు అదురుతాయి.
హలో అక్క, హలో
చూస్తున్నా అన్ని. చెప్పు.
అక్క, నువ్వు చీరిచ్చినావు, వాళ్ళు కొట్లాడుకున్నారు, నీ వల్ల ఇంత పెద్దగా అయింది, వీడికి వెళ్ళిపోయినా అని చెప్పి అన్న తిరుగుతుండు, పంపిస్తుంది.
తమ్ముడు తీసుకొని వెళ్ళిపో, మీ తమ్ముడు మీ చెల్లెలు అందరు తీసుకొని వెళ్ళిపో. ఎవరో రోజు నా ఆఫీస్ అసలు నా ఫ్లాట్లో ఒక్కనే ఉంటా. ఎందుకు ఇలా చేస్తున్నావే? నువ్వు రా, ఇక్కడికి వచ్చి మాట్లాడు, తీసుకో.
ఆఫ్టర్
మీ తమ్ముడు అంత ప్రేమ ఉంటే బ్యాగ్ తెచ్చుకో. ఇట్రా ఇట్రా, ఏ అవాజ్ రావద్దు, ఇట్రా, నీ బ్యాగ్ తీసుకో.
వచ్చిన బై కోసం కొట్లాడుతుండు.
హలో తొందరరా, బ్యాగులు తీపిస్తున్నా అన్న, బట్టలు గిట్టలు.
వద్దు, మస్తు అయిపోయింది. చెప్పినా గట్టి చెప్పినా మీ అక్కకి రాని.
బట్టలు ఏం తీసుకొని పో, నేను ఎట్లనే పోతా 2 రోజుల తర్వాత.
చెప్పమన్నా నువ్వే, మళ్ళీ ఎందుకు చెప్పినావు? నువ్వు చెప్పమన్నా నువ్వే అన్నావు, మళ్ళీ ఎందుకు
అవురా గట్టి చెప్పినా అంటున్నా, నేనేమన్నా చెప్పాలి మీకు, మీ తెలవాలకి బాధ ఏందో.
నువ్వు కూడా బట్టలు చదువుకున్నావు.
ఒక ఎందుకంటే ఒక ఆడపిల్ల, ఆ పిల్ల పాపం అందరు గలీజ్ గలీజ్ తిడుతుర్రు, ఏమేమో పోస్టులు పెడుతుర్రు, ఏమేమో చేసిర్రు, ఎన్నో చిత్రహింసలు పెట్టారు. పోనీ ఆడపిల్ల అని చెప్పి ఉండాలిగా. ఆడపిల్ల మీద కొట్టుడేందో పంపించుడేందో.
నేను ఆడపిల్లనే అన్న, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి.
అరుస్తాను.
ఓ వచ్చింది మీ అక్క, చలో
నీ పిల్లం కదా, ఎక్స్ పిల్లం కదా.
ఒరే ఏంట్రా మనశ్శాంతి లేదురా నీ వల్ల. ఇంత తీసుకోపోతా వదిలే, ఆ పిల్ల చేయి వదిలి పద.
తీసుకెళ్ళిపో.
ఆ పిచ్చి పుగ్గాడు.
తీసుకెళ్లే ముందు ఫస్ట్ భవికి కాల్ చేసి భవికి వీడికి రమ్మని చెప్పి తీసుకెళ్ళి.
నేను ఫోన్ తెచ్చుకోలేదు.
నా ఫోన్ ఎందుకు అది? ఫోన్ ఎందుకు తెచ్చుకోవాలి? యాక్టింగ్ ఏం చెప్తున్నావు?
ఒరే నేను ఇప్పుడు మేము కూడా వచ్చిన, నేను ఫోన్ తెచ్చుకోలేదు.
సరే తేజ ఫోన్ ఇచ్చేది, ఎవరు ఫోన్ ఇచ్చేది?
ఏ నేను ఆ పిల్ల ఏంట్రా ఆ పిల్ల కోసం టీం మెంబర్స్ నీకు ఈ మట్ట పెడతా. నడురా ఇంటికి పోదాం.
నేను ఏ పిల్ల కోసం టీం మెంబర్స్ ఏం చేస్తలే, అర్థమవుతుందా?
ఎవరు నీ మీద చేసిండా? మూసుకో. ఎవరి మీద చేసిండు చేయి నువ్వు?
నా మీద కొట్టాడు.
కొట్టలే కొట్టలే కొట్టలే
కొట్లాడు.
ఎవడు? నేనా? కొడతా
కొట్టలే.
నవ్వుతున్నావు నువ్వు.
కొడతా, నేను కొడతా, నువ్వేంది ఆపుతావా?
నువ్వు ఆ ముండలు చూసి వీళ్ళని ఏమన్నా అన్నావు అనుకో రప్ప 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 దెంగుతా.
సరే సరే, చెయ్యి, ఏం చేస్తావు? చెయ్యి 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 చెయ్యి, డాన్స్ చేసినట్టు రన్ చేస్తాక చెయ్యి చెయ్యి.
అంటే దాని
నీ ముఖం చూస్తే నాకేం చెప్పలేదు.
ఏ ఆర్తులు యాక్టింగ్ తెంగదు, అర్థమవుతుందా?
చేస్తావు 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 చేస్తావు.
ఏ నేను కొట్టినాకు బయట, అర్థమైందా?
ఏ పదరా, ఇలాంటి జోకాడికి అన్నగా పిలువకు నువ్వు.
అసలు బాబీ కాల్ కాల్ చేయి, కాల్ చేయి బాబీ.
నాయన చేసినావు అనుకో, అది ఆ ఫ్రేమ్ తీసుకో, దెయ్యి ఆ ఫ్రేమ్ తీసుకో.
ఉమెన్ హ్యాండ్లింగ్ ఎందుకు తీసుకున్నా? ఫ్రేమ్ పగలు ఫ్రేమ్.
నేను తీసుకున్నా, నాది ప్రేమ.
ఆగు చెల్లి, చెల్లి ఆగు,
ఫ్రేమ్.
చెల్లి ఆగు, చెల్లు
మళ్ళా ప్రేమ నాకున్నా నువ్వు
ఫ్రేమ్ జోలికి వచ్చావు
అరే
కాదు.
అనుకో, ఇది మజాక్ అస్సలు కాదు.
మజా కాదు వాళ్ళ. సరే పెట్టేస్తున్నా. అస్సలు మళ్ళా కూడా సీరియస్ చెప్తున్నా.
దాన్ని
ఫస్ట్ భవి కాల్
ఫోన్ చేయి,
ఈడు భవి కాల్, భవి కాల్ చేసి సారీ. ఏ నీ అమ్మ నీ మొగుని రా, నేను అర్థమైందా?
నాకు తెలుసు మొట్టగాని విను, నాకు తెలుసు.
ఫోన్ ఉండే ఫోన్ చేయి.
నా ఫోన్ లేదు అన్న.
ఫస్ట్ భవి కాల్ చేయి. భవి కాల్ చేస్తే ఇది వగలు దింగాల,
ఇది నువ్వు చెప్పింది, నేను చేపించుకున్నా.
అది వగలు కొట్టుకోలే. నిజంగా నువ్వు నిజంగా పండు అయితే పగలు కొట్టేది
నేను కూడా యూట్యూబర్ని, అలా చేయను.
కాదు. ఇట్లా తలకాయ తీసి ఇట్లా కొడితే ఏలాడతా తెలుసా?
ఫస్ట్ కాలు దగ్గర ఇలా పెట్టవా నాకు? పెట్టు ఫస్ట్, ఇలా పెట్టు ఫస్ట్.
అదే అవన్నీ యాక్టింగ్ లేని.
కండ తెచ్చుకొని నా కండ గుందు అప్పుడు.
సరే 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 సరే.
ఏ పద చెల్లి, వీడు కాదు.
ఏ మజాక్ అనుకున్నావా? భవి కాల్ చేయి.
ఎందుకు?
My girl that girl call you were.
Your girl is flying with another boy, you don't know that.
నీలా కాదు నేను.
నాలాగా నాలాగేంట్రా, నాలాగా దా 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 ఇట్రా. మరి నువ్వేంటి చెప్పు.
నువ్వు ఫ్లయింగ్ అన్నావు కదా, నేనా? నేను also flying with every girl.
Every girl, every girl fucking I am English.
అది కూడా ఇది నేను కాదు. మజాక్ నవ్వుతున్నావు మరి, నవ్వుతున్నావే.
ఏమి ఏమి ఆ ముండా నిన్న కాక ఈరోజు వచ్చింది. నా తమ్ముడు మీద చేసిన సిగ్గులేదా?
చెయ్యేసి నారా
సిగ్గులేదా?
మొన్న కొట్టలేవా?
గుండెలు
మొన్న కొట్టలేవా?
మొన్న ఎందుకు కొట్టు?
అసలు మొన్న అసలు దీవిత
మొన్న అడగ, మొన్న ఎందుకు వాడి మీద చేసిన? ఫోన్ చేస్తే పెట్రోల్ బంక్, పెట్రోల్ బంక్.
మొన్న నేనే చేసిన.
పండగ చెప్తాంటే పండు నా పండు ఏం పీకలని అన్నాడు తెలుసా మొన్న కరీమల.
ఎప్పుడు వేసినా చెయ్యి? ఎప్పుడు వేసినా?
గొంతు పట్టుకున్నా,
ఏం యాక్టింగ్ రా.
గొంతు గట్టిగా పట్టుకున్నాను. నేనున్నా పద చెల్లి వెళ్దాము.
ఏడు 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 ఎట్లా ఏడుస్తావు? కొడు కొడు కొట్టే. అరే మొడ్డ కూడా పట్టుకోలేదు, ఇట్లానే అన్నారా?
వీడియో చూడు,
లౌడా వీడ చూడు. అమ్మా తల్లి నటన నటన సామ్రాట్.
నాకు ఇక్కడ ఆపరేషన్ అయింది తెలుసా?
ఏమో చేసుకో, ఆపరేషన్ చేసుకో, ఏమో పెట్టించుకో, అయ్యో పెట్టించుకో.
అదే పవిని పట్టుకుంటే నీ పిచ్చలు ఇలా పట్టి గుంజుతా.
ఆకు కూడా ఏం పీకలేవు. ఆకు ఏం ఇప్పుడు చెప్పు.
చెప్పు.
అవన్నీ యాక్టింగ్ ఏం కానీ ఫస్ట్ నువ్వు భవి కాల్ చేయి. ఫోన్ ఇరా,
ఉన్నది నీ ఫోన్ ఇరా.
భవి కాల్ చేయి. ఫోన్ లేవేమి యాక్టింగ్ ఎందుకురా?
అవునా, ఫోన్ లేదు, గుడ్డ మాట.
ఫోన్లు లేవన్నా, బ్యాలెన్స్ లో.
ఏ
ఏ రెండు ఫోన్లు ఉన్నాయి కదా మళ్ళీ ఏమైపోయినాయి?
వద్దు, మంచిదాన్ని. ఓకే, మంచి భవికి కాల్ చేసి సారీ తప్పు
ఏ పూకుల ముండదాంది, పెద్ద పూకుది. నేను దానికి సారీ చెప్తా.
కూతురు మాట్లాడకండు ఇట్రా.
రే రండ్రా.
ఏ ఇప్పుడు నా వల్ల కాదు, వదిలేదు.
ఏంది ఇప్పుడు కాదు. ఓ ఎక్స్పెక్టేషన్ పెట్టుకో, ఓవర్ ఎక్స్పెక్టేషన్, యాక్టింగ్ దిగదు.
ఎందుకు? నేనేమన్నా అన్నాను ఇప్పుడు? ఏ నాడు నాడు
ఏ Pandu భవి కాల్ చేయ, అర్థమవుతుందా?
నీళ్ళు తాగుతా. ఎవరు బాటిల్ ఇది?
ఒక ఫోన్ అంటే ఫోన్
కాదులే
అజ్జు బాటిల్ ఇది
చేస్తా.
మీ అక్కతో ఉండండి రా.
బ్లాక్ కలర్ది.
మా భవికి కాల్ చేసిన తర్వాత నువ్వు నాదెందుకు తాగుతావు?
నాదంతా నేను నింపి పెట్టుకున్నాను.
మంచి ఉంది నీళ్ళు. బహుశా నీమను అదిగా మూతి పెట్టింది, మూతి పెట్టింది.
తుడుచుకున్నానే గొల్లి
నేను పెదాలు తుడిచినావా? ముద్దు పెడతామని.
పడా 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 దెంగినాడేనా? పడా
అరే
సరే సీరియస్ భవి కాల్ ప్లీజ్.
ఒరే నా ఫోన్ నేను తేలే.
నేను
ఏదైనా ఫోన్ ఎత్తుకుతావు ఇంట్లో?
రెండు ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయి, రెండు ఐఫోన్లు ఉన్నాయి. ఏం
నువ్వు ఆ ఫోన్లో కాదు, నీ ఫోన్ నుంచి చేయాలి నాకు.
జ్వరం వచ్చింది కదా, జ్వరం
నువ్వు బకెట్ నీళ్ళు పోసి తెలుసు.
నాదే పై మీదే ఇల్లు, నేను ఈడేమంట. ఏయ్ ఏయ్ నువ్వేయ్ ఏయ్ ఏయ్.
తగిలింది తగిలింది.
తగిలింది కదా.
అది అది
తగిలింది నాకు. ఇదిగో చూడు,
ఏడా
రోడ్లకి పెట్టొస్తుంది నాకు.
ఏ ఆన్ నోట్లో పెట్టు. యాక్టింగ్. ఏ భవి కాల్.
ఏ దెయ్యాలే, పూకుల బాబీ.
సరే బే దెంగే బే.
నా ఎవడు పిలిచాడు? ఏ పదండి, సిగ్గు లేకుండా. ఓకే మజా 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 అయిపోయింది.
దెంగే.
నా షర్టు జోలికి రా.
పో పో మస్తు అయిపోయింది, ఎగురుతున్నా ఇట్లా హీరో హీరోపతి మేడం అర్థమవుతుందా? ఏ
నన్ను హీరో కాదు, నువ్వు వెళ్ళి హోమియోపతిలో జాయిన్.
పోతారా?
పోతాం.
ఆహా ఇప్పుడు కాదు,
సరే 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 ఆగుర్రి.